నుంచి అల్లు రామలింగయ్య గారు కానీ ఆ రోజుల నుంచి ఒక కుటుంబంగా పెరిగాం. మెయిన్ క్రెడిట్ నాకేంటంటే స్వర్గీయ ఎన్టీ రామారావుతో పన్నెండు సినిమాలు చేస్తే నేను బాబాయ్తో పద్నాలుగు సినిమాలు చేశాను. ఇప్పుడు ఏంటంటే జగదేక వీరుడు ఆయనే, అతిలోక సుందరి ఆయనే. అంటే హీరోయిన్ లేకపోయినా ఆయన ఒట్టి ఫోజులతోనే పర్టికులర్గా సీన్లో అమ్మాయి తిడతా ఉంటే అమ్మాయిని తిట్టి గబుక్కుని చేంజ్ అయ్యి లోపలికి వచ్చి తిట్టకూడదా అంటే అమ్మాయి అయిపోయాడు. ఇక ఫోజుల సంగతి ఎలా పెట్టినా ఎలా పెట్టినా ఎలా పెట్టినా ఎలా పెట్టినా ఎలా పెడతాడో తెలియదు. అన్ని రకాల ఫోజులు నాకు ఇప్పటికే అర్థం కాదు. అండ్ ఒక విత్తనం నాటితే మర్రి చెట్టు అవుతుంది, యాపిల్ చెట్టు అవుతుంది. నేను ఒక విత్తనం రాశాను, నాటాను వీళ్ళిద్దరి మధ్య. బాబాయ్ అనిల్తో ఓ సినిమా చేయాలి నువ్వు అని ఒక చిన్న విత్తనం నాటాను. యాపిల్ చెట్టు వస్తుంది అనుకున్నాను, కానీ వటవృక్షం అయిపోయి మర్రి చెట్టు అయిపోయింది. ఏ మరి ఎంతమంది నీళ్లు పోసారో, అమృతం పోసారో ఏం తెలుసు. అండ్ you deserve it బాబాయ్. ముఖ్యంగా మా వెంకీ, ఇతని ಏನಪ್ಪ ఏ ఏని మాదిరి వెంకీ గౌడ్ ఎల్లిన బందిరి అంటే కన్నడంలో మొదలు మొదలుపెట్టి నువ్వు కూడా ఎండ్లో జాయిన్ జాయిన్ అవటం అనేది సినిమా దుమ్ము దులపటానికి కారణమైంది. అండ్ ఎంటర్టైన్మెంటు మీ ఇద్దరు కలిసి పోటీ పడి చేశారంటే అంటే అంటాం. నాకు ఇందాక కారు అనిల్ నీకు ఇచ్చారే, అనిల్ ఏ సినిమాకైనా సరే ఇప్పుడు వరకు నేను అన్ని సినిమాలకి షీల్డ్స్ ఇవ్వడానికి దేనికి వస్తూ ఉంటాను. వాళ్ళు ఊరు వెళ్ళాను ఇందాక చెప్పాను. నాకేం గుర్తుకొచ్చిందంటే అప్పుడు అడవి రాముడు అయిన తర్వాత నేను ఫస్ట్ కారు కొంటే అన్నగారి దగ్గర తీసుకెళ్ళిన, షూటింగ్లో ఉన్నారు. నేను పక్కన కూర్చున్నాను, ఆయన తోలారు. దాంతో నేను ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు నువ్వు తోలేవు, ఆయన కూర్చున్నారు, ఇంకెక్కడికో ఇద్దరు. అండ్ ఒకటే చెప్తున్నాను బాబాయ్, నువ్వు ఎవరైనా ఏజ్ ఈజీ అసలు నీకు ఏజ్ లేదు అసలు. ఏ అందరూ నన్ను అడుగుతారు, మా ఇంట్లో వాళ్ళు కానీ బయట అందరు కానీ, ఏంటి చిరంజీవి రహస్యం ఏంటి? ఒకే మాట చెప్తాను, జరిగిన విషయం. సరిగ్గా థర్టీ ఇయర్స్ బ్యాక్ దగ్గర దగ్గర ఇందిరా సినిమాలో ఒక సాంగ్ వీణ పెట్టుంటుంది. నేను ఏదో ఊరు వెళ్తున్నాను, ఫ్లైట్కి టైం అయింది. ఎయిటీ రూమ్లో ఆ సాంగ్ చూడమని దత్తు గారును వాళ్ళు కవర్ చేశారు. టైం లేదంటే ఆ ఒక్క సాంగ్ చూసేళ్ళు. ఆ ఒక్క సాంగ్ చూశాను, ఫ్లైట్ కానీ లేకపోతే తిన్నగా ఇంటికి వెళ్ళిపోయామండి. ఫోన్లో చెప్పాను, నీలాగా డ్యాన్స్ చేసేవాడు ఎవ్వరు పుట్టడు అని. సేమ్ వీణ బిట్టు చాలామంది చేశారు, చాలామంది ట్రై చేశారు. కానీ ఆ జిమిక్ ఏంటో, ఎక్స్ప్రెషన్స్ ఏంటో, ఎలా ఇస్తాడో ఏమను ఏ అలా థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎలా చేసావో ఇప్పుడు కూడా ప్రతి మూమెంటు, ప్రతి ఇది. అండ్ అనిల్ ఇక చెప్పడానికి అవసరం లేదు కామెడీకి. వెంకీను చిరంజీవి కలిపి చేస్తున్నారంటే దుమ్ము దులిపేస్తారు కదా గ్యారంటీ. నేనైతే ఒక సీన్ పెట్టామండి అనిల్, వీళ్ళిద్దరు తాగొచ్చి నయనతార దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుందని. సరే, జరిగింది అది జరిగిపోయింది. సంక్రాంతికి నిజంగా యాక్చువల్గా ఏంటంటే సంక్రాంతి టైంకి ఇండస్ట్రీ చాలా డల్గా ఉంది. డల్గా ఉన్నప్పుడు ఇండస్ట్రీ.